నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్కారం సార్. ఈరోజు మన స్టూడియోలో అరిగెల చంద్రశేఖర్ సార్ ఉన్నారు. సారు ఇటీవల విడుదలైన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించిన ఫలితాలలో జోనల్ సెకండ్ ర్యాంక్ రావడం నిజంగా సార్ చాలా అభినందించదగ్గ విషయం sir. Congratulation sir first of all.
Thank you sir.
సార్కి ఇప్పుడే మన స్టూడియోలో సన్మానం చేయడం జరిగింది. అయితే సార్ ఏంటంటే లక్కీగా మన Lakshmi Narasimha coaching centre faculty sir ఒకనొక టైంలో సార్ పది మంది విద్యార్థులు ఉన్నారు. ఎలాగంటే పర్లేదు సార్ నేను వచ్చి చెప్తానని చెప్పేసి అటు సైడ్ ఒకవైపు ఉద్యోగం చేసుకుంటూనే డైలీ రెండు గంటలు వచ్చి ఉచితంగా పది మంది విద్యార్థులకు కూడా సైకాలజీ బోధించారు. ఎందుకంటే సైకాలజీ బోధించడానికి నిజంగా చదువుకునేటప్పుడే ఒక్కోసారి నిద్ర వస్తుందేమో ఇట్లాంటి సబ్జెక్టులు, అట్లాంటిది సైకాలజీని సరళంగా బోధించేవారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే, విషయ పరిజ్ఞానం ఉంటే మనము ఉద్యోగం సాధించవచ్చు. దానికోసం మన సార్ చక్కని ఉదాహరణ. సార్ మళ్ళీ గ్రామీణ నేపథ్యం, ముఖ్యంగా ఇక్కడ ఆదిలాబాద్ సమీపంలోని యాపల్గూడ గ్రామంలో జన్మించారు. అయితే పెళ్ళి అయిన తర్వాత కూడా ఒక పాప కూడా కదా సార్, బాబు.
బాబు బాబు సార్.
అయితే అయినా సరే ఇవన్నీ బాధ్యత నెరవేర్తిస్తూనే విద్యార్థి బిఎడ్ కాలేజీలో, ఆదిలాబాద్లోని విద్యార్థి బిఎడ్ కాలేజీలో ఉద్యోగం చేస్తూ ఒక రెండు మూడు నెలలు చివరిలో మాత్రం గ్యాప్ తీసుకొని ఉద్యోగానికి కొంచెం లీవ్ పెట్టి కంటిన్యూషన్ సార్.
అప్పుడు కూడా కంటిన్యూయేషన్‌లోనే ఉన్నాం. ఒక ఎన్‌జీఓలో వర్క్ చేస్తూనే ఆహ్, కన్
అవును సార్. ఇంకా చివరగా అయితే అంటే తన వర్క్ కూడా ఇంకా ఎగ్జామ్ రావడానికంటే ముందు కూడా మా సారే నేను క్లాసుల కోసం రిక్వెస్ట్ చేస్తే ఎన్జిఓలో అక్కడ మనం టైం ఇవ్వాలి సార్, రెండిట్లలో అంటే టైం ఇవ్వడం కుదరని, వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడమే ముఖ్యమని సార్ నమ్ముతాడు. అయితే ఎన్జిఓలో వర్క్ చేసి ఎన్నో స్కూళ్ళల్లో ఉచితంగా కిట్స్ సరఫరా చేయడము, పిల్లలకు ఎక్విప్మెంట్స్ అందించడము, ఇట్లాంటి సామాగ్రి పరికరాలు ఇవన్నిట్లలో కూడా దగ్గరుండి నా పిల్లలు అన్నట్లుగా భావించి ప్రభుత్వ పాఠశాలల్ని ఎంచుకొని సారు ఉద్యోగం చేశారు. అయితే సార్ మీరు ఎంఏ ఫిలాసఫీ కూడా
M A philosophy, M Ed.
M A philosophy and M Ed చేశారు.
M Ed.
పిహెచ్డి చేయాలన్న ప్రణాళిక కూడా ఉంది. సార్ ఒకటే లక్ష్యంతో ముందుకు సాగారు. అయితే ఈ విషయంలో జోనల్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. సార్ కొన్ని మీ అనుభవాలు చెప్పండి. మళ్ళీ సార్ కొన్ని బుక్స్ ఏ విధంగా చదవాలి, మళ్ళీ మీ ప్రిపరేషన్ ప్లాన్ ఎలా చేశారు, కొంచెం మన విద్యార్థులకు చెప్పండి sir.
ఆహ్, Thank you sir first of all. ఎందుకంటే మము మమ్మల్ని గుర్తించి మీ యొక్క లక్ష్మీ నరసింహ కోచింగ్ సెంటర్ తరపున మమ్మల్ని సన్మానించి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాకు మిగతా విద్యార్థులకు మా యొక్క అనుభవాలని షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరపున ధన్యవాదాలు.
Thank you sir. మీ మిత్రుడు కూడా శైలేష్ గారు మన ఇద్దరిని పరిచయం చేశారు.
ఆ! అవును.
సార్కు Special thanks sir.
పరిచయం చేశారు. Special thank. అయితే మీరు ఇందాక చెప్పినట్లు ఇవన్నీ నేను చేసినటువంటి కార్యక్రమాలు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం సబ్జెక్టు అంటే ఏ విధంగా క్రాక్ చేయాలి అనుకున్నప్పుడు అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. ఉదాహరణకు అంటే నేను వేరే నా గురించి చెప్పుకోవడం అని కాకుండా కొన్ని రియాలిటీసు లేదంటే మనల్ని మనం ఎప్పుడు రెక్టిఫై చేసుకోవడానికి కొంత ఆలోచన చేయాలనే ఉద్దేశంతో మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లాస్ట్ పంచాయత్ సెక్రటరీలో కూడా వన్ is to టూలో వెళ్ళినాము, వన్ పాయింట్ టూ ఫైవ్ మార్క్స్లో పంచాయత్ సెక్రటరీ మిస్ అయ్యాను.
అవును సార్.
అదేవిధంగా దాని తర్వాత గురుకులాల్లో టీజీటీ వన్ is to టూలో వెళ్ళాము, కానీ టీజీటీ కూడా బయోసైన్స్ రాలేదు, అంటే వెరిఫికేషన్ వెళ్ళినా కూడా రాలేదు.
అవును.
సో తర్వాత ఇది మనకు వెల్ఫేర్లో మట్టుకు నేను జోనల్ సెకండ్ ర్యాంక్ రావడం అనేది జరిగింది. సో ఇందులో నేను చెప్పదలుచుకున్నది మొట్టమొదటి పదం ఏంటంటే, మాకు గతంలో సూర్యప్రకాష్ సార్ అని ఆదిలాబాద్ వ్యక్తులందరికీ ఆయన పరిచయం. ఆయన ఒక మాట చెప్పారు, కెమిస్ట్రీ లెక్చరర్ అంటే మాకు డిగ్రీ లెవెల్లో ఒక మాట చెప్పారు.
కెమిస్ట్రీ. అవును సార్.
ఏంటంటే అది మొదలు పెట్టడానికి ధైర్యం కావాలి, కొనసాగించడానికి కృషి కావాలి, కంప్లీట్ చేయడానికి లేదా మనం అనుకున్నటువంటి గోల్ని రీచ్ కావడానికి పట్టుదల కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మూడు కార్యక్రమాల్లో మనకు అనేకమైనటువంటి అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి, అన్నిటివి వస్తూ ఉంటాయి. సో అవన్నిటిని అధిగమిస్తూనే ఇక మనం అనుకున్నటువంటి గోల్ని రీచ్ కావాలంటే చాలా వరకు ఆ ప్రయత్నాలు అనేటివి చేయాలి. సో చేసినటువంటి క్రమంలో కొంత లక్ అంటారా, దాన్ని వివిధ వివిధ రకాలైనటువంటి పదాలతో మెన్షన్ చేస్తూ ఉంటారు. అంటే టైం కలిసి రావాలని కొందరు, లక్ అని కొందరు, రాసిపెట్టి ఉండాలని కొందరు, ఇలా ఏ మాటలు మాట్లాడినా అవన్నీ కూడా మన కృషి లేకుండా ఏది జరగదు.
అవును సార్.
కాబట్టి ఏ అభ్యర్థులైనా అంటే మనం ఒక జాబ్ సంపాదించాలి, అది గ్రూప్ వన్నా, టూనా, త్రీనా, లేదా గ్రూప్ ఫోరా, లేదా ఇంకోటి డిఎస్ఆ, ఏదైనప్పటికీ కూడా మన కృషి ఉన్నప్పుడే లక్క, టైమా అవన్నీ కూడా కలిసి అనేటివి రావడం అనేది జరుగుతుంది.
Correct sir.
ఆ టైంకి మనం మనం వర్క్ చేస్తూ పోతే మనం సక్సెస్ అవుతామనేది నా యొక్క అంటే నా అనుభవపూర్వకంగా నేను గ్రహించినటువంటి విషయం. ఎందుకంటే నేను ఈ జోన్ సెకండ్ ర్యాంక్ ఏదైతే వచ్చిందో అది కంప్లీట్గా నేను కాలేజీలో వర్క్ చేయడం వలన వచ్చింది అని చెప్పేసి అనుకోవచ్చు నేను.
Yes sir.
ఎందుకంటే సబ్జెక్టుని మనం ఎక్కువ రోజులు కన్సిస్టెన్స్గా లేదా కృషి అంటే ఒక్క రోజుతో కాకుండా మనం ఏదో పిల్లలకు చెప్తున్నాం అనేది కాకుండా మనకు కూడా అది ఉపయోగపడుతుంది అనేటటువంటి లెవెల్లో మనం చదువుకోవడం అనేది జరిగింది కాబట్టి అది ఉపయోగపడ్డది.
అవును సార్. Yes sir. అంటే అకాడమిక్‌గా చెప్తూనే మీరు పిల్లలకు కాంపిటీటివ్‌లో గూడా చెప్పారు సార్.
అట్లాగే మీ పిల్లలకు కాంపిటేటివ్ మీ కోచింగ్ సెంటర్లో కూడా అదే ఆలోచనతోటి, ఎందుకంటే అది రెండు రకాలుగా పనికొస్తుంది మనకు.
అవును సార్.
ఒకటి నా స్వార్థం అనుకోవచ్చు, లేదా మన తరపున మనకు కొంత ఉపయోగం, ఎదుటి వ్యక్తులకు కూడా కొంత ఉపయోగం.
ఉపయోగం సార్.
ఎందుకంటే ఇక్కడ చిన్న డిస్టిక్లో కొంచెం చెప్పడం కూడా లేకపోవడం, అంటే చెప్పేటటువంటి ఫ్యాకల్టీ లేకపోవడం వలన, అందుబాటులో లేకపోవడం వల్ల రావడం అనేది జరిగింది.
అవును సార్. ఫ్యాక అందుబాటులో.
సో ఇట్లా మనం గమనించినట్లయితే అంటే ఎక్కువ రోజులు ఆ సబ్జెక్టు మనకు ఆహ్, కొనసాగించినట్లయితే మనకు టిప్స్ అనేటివి అర్థమవుతూ ఉంటాయి. సో, అట్లాగే మీరన్నట్లు ఇందాక ఈ సైకాలజీ తరపున ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఏంటి, ఆహ్, ఏం మెటీరియల్ అన్నప్పుడు అంటే ఇప్పుడున్నటువంటి ప్యాటర్న్ గతంలో ఎగ్జామ్ ఎగ్జామ్ ప్యాటర్న్‌ని బట్టి మనం బుక్స్ మారతాయి.
అవును సార్.
ఎగ్జామ్ ఆహ్, కండక్ట్ చేసేటటువంటి విధానాన్ని బట్టి మన యొక్క మెటీరియల్ అనేటివి మారుతూ ఉండాలి.
మారుతుంది
ఒకప్పుడేమో డైరెక్ట్ బిట్స్ ఉండేటివి. What is what?
sir.
ఏ దేశం యొక్క రాజధాని ఏది? సో, ఇట్లాంటివన్నీ ఉండేటివి. ఇప్పుడు అది ఇగ అది వెళ్ళిపోయింది.
అవును సార్.
సో, కాబట్టి ఇప్పుడేందంటే సబ్జెక్ట్‌ని కంప్లీట్‌గా థరోగా అర్థం చేసుకోవడం అనేది ముఖ్యమైనది. సో, అట్లా అర్థం చేసుకోవాలంటే మెయిన్‌గా ఫస్టు అంటే కొన్నింటికి అకాడమీ అనేటివి అవైలబుల్‌లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డీఎస్సీ కానివ్వండి, లేదా గ్రూప్ ఫోర్ మన ఏది హాస్టల్ వెల్‌ఫేర్‌కి ఈ సిలబస్ ఏందంటే సెకండ్ పేపర్ మనకు అకాడమీ బుక్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి.
అవును సార్. సార్.
వీటిలోనే ఎక్కువగా మనకు అంటే సబ్జెక్ట్ అనేది అర్థం అవ్వడానికి అవకాశం ఉంటది. సో, అట్లాగే మనకు ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ ఏది తీసుకున్నప్పటికీ కూడా మంచి స్టాండర్డ్‌ది సెలెక్ట్ చేసుకొని ఒకటికి పది సార్లు ఒకటే దాన్ని చదవడం అనేది బెటర్ అనేది నా ఒపీనియన్. ఎందుకంటే మనకు ఒక బుక్‌ని పది సార్లు చదివినప్పుడు ఎక్కడ ఏముందనేది అర్థమైతది. మనం ఎగ్జామ్ చేసేటప్పుడు కూడా, ఎగ్జామ్ పేపర్‌ని హ్యాండిల్ చేసేటప్పుడు కూడా అట్‌లీస్టు ఆహ్, ఎ ఎలిమినేషన్ మెథడ్‌లో అయినా కూడా దాన్ని ఆన్సర్‌ని మనము పిక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటది. కాబట్టి ఒకటే బుక్కుని పది సార్లు చదవడం అనేది బెస్టు.
సార్.
ఏదైనా ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక స్టాండర్డ్ బుక్‌ని సెలెక్ట్ చేసుకోవడం అనేది బెస్టు. మళ్ళీ కొన్ని అంశాలలో మట్టుకు అకాడమీ బుక్స్ ఫాలో కావాలి. అంటే అన్ని పోస్టులకు కాకపోయినా కొన్ని పోస్టులకు అవైలబుల్ ఉంటది. మనకు వన్, టూ, త్రీకి అకాడమీలు అందుబాటులో ఉండవు.
అవును సార్. ఉండవు సార్. ఉండవు.
ఇవి ఆహ్, వేరే ఫాలో కావాల్సిందే. సో, అట్లా మనకు ఎగ్జామ్ మనం దేనికి ప్రిపేర్ అయితున్నాం అనే దాన్ని బేస్ చేసుకొని ఆహ్, అట్లా ఉంటది.
Sir DSC psychology and me psychology రెండు సేమేనా సార్ సిలబస్?
so ఆ! రెండు సేమ్ సార్. ఆహ్, డీఎస్సీ సైకాలజీ అయినా, ఇప్పుడు హాస్టల్ వెల్‌ఫేర్ Psychology అయినా రెండు కూడా సేమ్ ఆహ్, సిలబసు, సేమ్ ప్యాటర్న్.
హాస్టల్ వెల్ఫేర్.
అండ్ అదేవిధంగా ప్రజెంట్ ఉన్నటువంటి బీఎడ్‌లో ఫైవ్ లెసన్స్ మాత్రమే ఉన్నాయి.
ఆ! సార్.
ఈ ఫైవ్ లెసన్స్ సరిపోతాయని కొందరు అనుకుంటారు. కానీ గతంలో ఉన్నటువంటి బీఎడ్ సిలబస్‌లో టెన్ లెసన్స్ ఉండేటివి. సో, కాబట్టి ఇప్పుడు మనం ఆ టెన్ లెసన్స్‌ని సిలబస్‌లో కూడా మెన్షన్ చేస్తారు కాబట్టి ఆ టెన్ లెసన్స్ కంప్లీట్‌గా తరో కావాల్సింది.
చేశారు సార్.
మళ్ళీ చదివేటప్పుడు కప్ కంపల్సరీగా అంటే మనము ఆహ్, అది హిస్టరీకి వెళ్ళినా, లేదా సోషియాలజీకి వెళ్ళినా, ఫిలాసఫీకి వెళ్ళినా, ఎక్కడ ఏమైనప్పటికీ కూడా గుర్తుపెట్టుకునేటటువంటి విధానాలు కూడా కొన్ని మనకు సైకాలజీలో వస్తాయి సార్.
అవును సార్.
ఉదాహరణకు మన బర్త్ డేట్ ఆఫ్ బర్త్ ఉంది. మన డేట్ ఆఫ్ బర్త్ రోజు ఏ ఈవెంట్ అయితే జరుగుతుందో ఆయా ఈవెంట్‌ని మన డేట్ ఆఫ్ బర్త్‌గా దాన్ని అంటే దానికి అటాచ్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి.
యెస్. Yes sir. అవును.
సో, దీనివల్ల కొన్ని అంశాలు అనేటివి మనకు క్లియర్‌గా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే నేమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కరెంట్ అఫైర్స్‌లో ఎవరిదైనా నేమ్ వచ్చిందనుకోండి, అదే నేమ్ మన ఫ్రెండ్‌కు ఉంటుంది.
అవును సార్. Yes sir. ఇప్పుడు సు సునీత విలియమ్స్ అంటే నాకు తెలిసిన సునీతక్కయ్య ఉన్నది.
ఎవరో ఒక ఫ్రెండ్ ఉంటారు. ఆ! ఆ!
అవును.
సునీతకు ఉంది. సో, ఆమెనే సునీత విలియమ్స్‌గా ఆహ్, మనం కన్వర్ట్ చేసుకొని అట్లా మనము కోడ్ అనేది పెట్టుకోగలిగితే కొంచెం ఎక్కువగా ఆహ్, గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటది.
గుర్తుంది.
అంటే ఎగ్జామ్ చేసేటప్పుడు కొంత కన్‌ఫ్యూజ్ అనేది ఉండకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటది. సో, ఇట్లా మనం టిప్స్ ఉపయోగించాలి.
మీరు కూడా సార్ ఏందంటే మీ దగ్గర కంటెంట్ ఉంది.
ఆ!
మీరు ఓన్‌గా రాసుకున్నారు కదా సార్. వాటిని బుక్స్ రూపంలో రిలీజ్ చేయండి సార్.
అవును.
మీ ఓన్‌గా.
అవును.
అంటే విద్యార్థులకు డైరెక్ట్ మీలాంటి వాళ్ళు రాసినవి చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటాయి. చేద్దాం సార్ భవిష్యత్తులో.
ఓకే సార్. ఖచ్చితంగా సార్. ఆహ్, ఆహ్, ఆ యొక్క అవకాశాన్ని మనం
అవును సార్. తక్కువ ధరతో పిల్లలకు అందుబాటులో ఉండే మన మోటివ్ కూడా అదే సార్.
ఆ!
మీరెప్పుడు చెప్తా ఉంటారు కదా! మన పిల్లలకు చేరితే చాలు మనీ ముఖ్యం కాదు.
అవును సార్. పిల్లలకి అవును సార్. అవును సార్. ఖచ్చితంగా ఆ విషయం పట్ల మనం ఆలోచన చేద్దాం. దాన్ని బుక్ రూపంలో కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అనేది చేద్దాం.
అవును సార్.
సో, ఇది ఆహ్, విషయం.
కానీ మీకు జనరల్ స్టడీస్ వచ్చేసి కొంచెం ఎంతకైనా గ్రూప్ వన్, గ్రూప్ టూ వాళ్ళు కూడా మీతోని పోటీ పడ్డారు. అయినా మీరు జోన్ టాప్ రావడం జనరల్ స్టడీస్ మీరు కొంచెం వాళ్ళతోని ఎలా పోటీ పడ్డారో గ్రేటే సార్ అదైతే.
అవును. అవును. ఆ! అ ఆ! అయితే అందులో గూడా ఒక చిన్నదేంటంటే, నేను గతంలో ఆహ్, హాస్టల్ మన ఇది పంచాయత్ సెక్రటరీకి చదవడం అనేది కొంత ఉపయోగపడ్డది.
చదివారు సార్.
మళ్ళీ నేనెప్పుడు గూడా అంటే ఏ ఎగ్జామ్ వచ్చినా గూడా అట్‌లీస్ట్ దానికొక వారం రోజులు చదవడం అనేది అంటే నేను నా పర్సనల్‌గా కొందరు దీన్ని రాంగ్ గైడెన్స్ అంటారు.
ఆహా!
ఇంకొందరు రైట్ గైడెన్స్ అంటారు. ఇప్పుడు ఒక ఎగ్జామ్ వచ్చిందంటే దాన్ని రాసేటటువంటి ప్రయత్నం జేయాలి మనం.
Okay sir.
అయితే ఏమైతదంటే ఆ ఎ ఆ ఎగ్జామ్‌కి ఒక వన్ వీక్ అయినా మనం కొంత కృషి చేస్తాం.
కృషి చేస్తాం సార్.
అది రాకపోవచ్చు, రాకపోవచ్చు. కానీ ఆ సబ్జెక్ట్‌ని మనం ఆ ఎగ్జామ్ వారం రోజుల ముందు చదివినటువంటి విధానం వేరే ఉంటది.
వేరే ఉంటది సార్.
అది మనకు కంప్లీట్‌గా మన మైండ్‌లో ఉండడానికి అవకాశం అనేది ఉంటది.
అవును.
సో, అటువంటప్పుడు ఆహ్, రాయడం అనేది బెస్ట్. కానీ ఇదే విధానం అనేది మనం అనుకున్నటువంటి ఎగ్జామ్, మనం ప్రిపరేషన్ అయితున్నటువంటి ఎగ్జామ్‌కున్నటువంటి సందర్భంలో మాత్రం దాన్ని ఆహ్, యూజ్ చేయొద్దు. ఎందుకంటే టైం వేస్ట్ అయితది.
అవును సార్.
ఆ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చదువుతున్నాం మనం. దానికే ప్రిపరేషన్ అయితున్నాం. So, group one, group two జరుగుతుంది. అప్పుడు పోవడము అంటే మన సిలబస్ కంప్లీట్ అయితే ఎళ్లి రాయొచ్చు.
వెళ్ళి రాయొచ్చు.
అది మనకు ఒక ఎక్స్‌పీరియన్స్‌గా ఉపయోగపడతది.
అవును సార్.
కానీ అట్లా కాకుండా మన సిలబస్ కంప్లీట్ కాకుండా మనం పోయి ఎగ్జామ్ రాస్తే ఆ వన్ డే ఆర్ టూ డేస్ అనేటివి మనకు కొంచెం వేస్ట్ అనిపించినట్లు అనిపిస్తది.
అది రాస్తంటే ఇక్కడ వేస్ట్ అనిపిస్తది సార్.
మళ్ళీ ఎగ్జామ్ ప్రజెంటేషన్ లేకపోవడం వల్ల అయ్యో! నేను చదివినటువంటి అంశాన్ని మనం పర్ఫెక్ట్‌గా చేయలేకపోయినామేమో అని మళ్ళీ ఒక ఆహ్, డీమోటివేట్‌గా అయ్యేటటువంటి కూడా అవకాశం ఉంటది.
అనిపిస్తది సార్.
కాబట్టి ఇది సిట్యుయేషన్‌ని ఆ!
ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ గూడా మీరు చేసేవాళ్ళా సార్?
ఆ! ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ అనేటివి ఆల్‌మోస్ట్ ఆల్ నేను కంప్లీట్‌గా చేయడం అనేది జరిగింది.
ఓహ్! సార్.
ఎందుకంటే నేను ఈ హాస్టల్ వెల్‌ఫేర్‌కి చదివేటప్పుడు మాత్రం సెకండ్ పేపర్‌లో నెట్ ఉంటది మనకు.
ఆ! సార్.
ఆహ్, ఆహ్, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్టు, అదే విధంగా సెట్టు, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్‌కున్నటువంటి గతంలో జరిగినటువంటి పేపర్స్ అన్నీ కూడా డౌన్‌లోడ్ చేసుకొని ఆల్రెడీ మన వెబ్‌సైట్‌లో ఉంటాయి.
అవును సార్. అవును. అంటే ఇంగ్లీష్ మీడియంలో కదా సార్.
సెట్ అయితే సెట్ వెబ్ ఆ!
మీరు చిన్నప్పటి నుండి తెలుగు మీడియం అయినప్పటికీ
నేను ఆ! తెలుగు మీడియము అయినప్పటికీ కూడా నేను ఒక త్రీ టైమ్సు ఆహ్, నెట్టుకు చదివాను సార్.
ఓహ్! Great
ఆ! చదివి మొత్తానికి క్వాలిఫై అయినాము.
అవునా సార్?
ఆ! క్వాలి నెట్ కూడా క్వాలిఫై అయ్యాం.
నెట్ కూడా? ఓహ్!
కానీ అది కొంత ఇబ్బంది ఆహ్, గూడా అయింది. ఎందుకంటే మనకు మెయిన్‌గా ఏందంటే లాంగ్వేజ్ ప్రాబ్లమ్ వల్ల ఇబ్బందయింది.
వాస్తవం సార్. అవును సార్.
సో, అది ఏమైనప్పటికీ కూడా దా ఆ క్వెషన్స్‌ని మనం తెలుగులో కనుక కన్వర్ట్ చేసుకున్నా కూడా ఉపయోగపడుతది.
కన్వర్ట్ చేసుకుంటే
లేదంటే మనకు అట్‌లీస్ట్ ఆ క్వెషన్ అర్థం కావాలి. దాంట్లో ఉన్నటువంటి ఆన్సర్ అనేది మనకు అర్థమైతే సరిపోతది.
అర్థమైతుంది. యెస్ సార్. అయినా మీరు అంటే ఆహ్, యాపల్గూడలో గవర్నమెంట్ స్కూలేనా సార్?
లేదు అంటే మనం ఆ! యాపల్గూడ మొత్తం గవర్నమెంట్ స్కూలే సార్.
ఓహ్! సార్.
ఆహ్, ప్రైవేట్ స్కూలు ఎక్కడా లేదు. అంటే ఒక ఇంటర్మీడియేటే ప్రైవేటు. మిగతాదంతా గవర్నమెంట్ స్టడీస్.
అవును సార్.
ఆ! అయినప్పటికీ మనం ఇంగ్లీష్‌లో కొంత ప్రయత్నం చేస్తే, గట్టి ప్రయత్నం చేస్తే మనం ఖచ్చితంగా ఆహ్, రీచ్ కాగలుగుతాం.
అవును సార్.
ఇంకొక విషయం ఏందంటే ప్రెజెంట్ ఉన్నటువంటి సిట్యుయేషన్‌కి ఇంగ్లీష్ అనేది తప్పనిసరి.
Yes sir. Yes sir.
At least మనకు ఆహ్, ప్రభుత్వ ఉద్యోగాలనేటివి తక్కువ. ఉన్న దాంట్లో అంటే ఎంత ప్రిపరేషన్ జరిగినా ఏమైతది ఏం తెలవదు. మనం సర్వైవ్ కావాలంటే బయట ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది నేర్చుకోవాలి. అది రాదు అనేది దానికి కూడా లేదు. ఇంగ్లీష్ అనేది ఆహ్, ఈజీ గూడా.
Easy కూడా సార్.
మనది యాభై ఆరు అక్షరాలు, అది ట్వంటీ సిక్స్ లెటర్స్ తోటే ఉంటది.
అది ట్వంటీ సిక్స్ లెటర్సే సార్.
కాబట్టి మనకు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ స్టార్టింగ్‌లో ఖచ్చితంగా మనం గూడా రీచ్ కాగలుగుతాం అనేది నా యొక్క ఒపీనియన్.
అవును సార్. ఎందుకంటే మన సార్‌ని చూస్తే మనకు అర్థమైందంటే ప్రతిదాన్ని ఫస్ట్ పెద్దగా ఊహించుకోకుండా దాన్ని ఈజీగా చేసుకొని, ఓవర్ కాన్ఫిడెన్స్ అని కాదు.
ఎందుకంటే ఆ! ఆ! ఎగ్జాక్ట్. ఆ! ఓ
చిన్నగా చేసుకొని దాన్ని మనం గ్రహించాలని చెప్పేసి.
అదే.
మళ్ళీ సార్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అంటే ఇటీవల పరిణామాలు చూస్తే అదొక ఛాలెంజింగ్ టాస్క్ లాగా ఉంది. చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. చిన్న ఇష్యూ అయినా గానీ. మీరు వాళ్ళని మీ పిల్లల్లాగా చూసుకోవాలి సార్. అది మా ఆశ. ఒకటి ఎందుకంటే పాపం పేద విద్యార్థుల నుంచి మధ్యతరగతి విద్యార్థులే ఈ మధ్య ప్రభుత్వ హాస్టల్ స్కూల్‌లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళపైన మీరు ప్రత్యేక ఫోకస్ పెట్టి మీలాగా తీర్చిదిద్దాలని, మీ పిల్లలాగా తీర్చిదిద్దాలని మ నేను కోరుకుంటున్నాను సార్.
ఖచ్చితంగా సార్. ఎందుకంటే మనం గూడా అదే బ్యాక్‌గ్రౌండ్ నుంచొచ్చినాం.
వచ్చినాం సార్.
మన దగ్గర గూడా అలాంటి పిల్లలే ఉంటారు. మనకు అంటే నాకు హాస్టల్ వెల్ఫేర్ ఎప్పుడైతే కన్ఫర్మ్ అయిందో నాకు అంటూ ఒక వ్యూ ఉంది. ఎందుకంటే మనకొక గ్రీనరీ ఉండాలి.
సార్.
ఒక చెట్లు గావచ్చు, లేదా పిల్లలు వచ్చేటటువంటి పద్ధతి, ఒక లైన్ పాటించడము.
అవును సార్.
ఇవన్నీ మేము స్కూలుకి అంటే ఎన్‌జీఓ తరపున వర్క్ చేసినప్పుడు కొన్ని స్కూళ్ళలో గమనించినాం. కొన్ని స్కూల్‌లో ఏంటంటే ఆహ్, ఎంత స్ట్రెంత్ ఉన్నప్పటికీ పిల్లలు ఖచ్చితంగా లైన్‌లో నిలబడే ఫుడ్ తీసుకోవాలి.
తీసుకోవాలి sir.
Afternoon mid day meals క్రమంలో. అట్లాగే వారి యొక్క ఆహ్, స్లిప్పర్స్ అది చెప్పులు ఏవైతే ఉన్నాయో బయటనే వదిలేసేది.
వదిలేసేయాలి సార్.
వదిలేసి లోపలికొచ్చే విధంగా అట్లా సిన్సియారిటీని పిల్లలకు నేర్పించడం అనేది మనం చాలా ప్ర ప్రభుత్వ పాఠశాలల్లో కూడా గమనించినాం.
యెస్ సార్. మొత్తం
దాన్ని మనం కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు.
చేద్దాం సార్.
అట్లాంటి చేసేటటువంటి ప్రయత్నం చేయాలి.
అవును.
అదే విధంగా ఆ!
ఇంకా మన తరఫున కూడా సార్ ఇంకా ఎన్‌జీఓలను కూడా తీసుకొద్దాము.
ఆ!
నా తరఫున కూడా మొన్న ఇటీవల అంటే చెప్పుకోవద్దు చేసింది గానీ, ఇంద్రవెల్లిలో కొన్ని ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తున్న దాంట్లో కూడా డొనేషన్స్ చేశాము.
ఆ!
మనము ప్లస్ మన హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ అని మన విద్యార్థులు నిర్వహిస్తున్నారు శిరీష్ గారని.
ఆ! అవును.
వాళ్ళందరి తరఫున కూడా మీరు ఎక్కడ ఉంటే మేము అక్కడ వచ్చి మా వంతుగా హెల్ప్ చేస్తాం సార్. అని ప్రభుత్వమే ఇన్ని కోట్లు పెట్టి అంత చేస్తుంది.
క
ప్రభుత్వంకి నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అసలు మనం ప్రభుత్వాన్ని తిట్టుకోవద్దు ఫస్ట్. అంటే వాళ్ళు అంత మట్టుకు చేయడం కూడా గ్రేట్. అసలు ప్రభుత్వం పట్ల పాజిటివ్ దృక్పథం ఉన్న సార్ లాంటి వాళ్ళకే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఏం చేస్తాంలే ఆడిపోయినా గింతే అనుకుంటే అది ఏం చేయలేము కూడా.
మనము అంటే మన ప ఆహ్, పాయింట్‌లో ఎవరు చేసినా, ఎవరు చేయకపోయినా మనం చేసేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. మనకు అందుబాటులో ఉన్నటువంటి వనరులను ఉపయోగించి బెస్ట్ ఆహ్, ప్రెజెన్స్ ప్రెజెన్స్ అనేది మనం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి.
సార్. ఇస్తే సార్.
సరే ఉంటాయి అవి ఇగ ప్రతి దాంట్లో ఉంటూ ఉంటది. కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ మనం ఉన్నటువంటి వనరుల్ని సరిగా వినియోగించుకొని మంచి ఫెసిలిటీస్ కల్పించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.
అవును సార్.
అదేవిధంగా మీలాంటి వాళ్ళు కూడా మా పిల్లలకు భవిష్యత్తులో సహాయ సహకారాలు కూడా అందించాలి.
తప్పకుండా సార్. మోటివేషన్ క్లాసెస్ ఇవన్నీ మీరు గతంలో అడిగినట్టుగా మళ్ళీ సార్ స్పెషల్‌గా మీ అమ్మా నాన్నకు మరియు మీ మేడం గురించి కూడా మీకు అంటే ఇందులో స సపోర్ట్ చేశారని చెప్పారు.
ఆ! ఆ! అవును సార్.
ఆహ్, సిస్టర్ కూడా స్పెషల్‌గా అసలు ఆమె సపోర్ట్ ఉంది. అమ్మ నాన్న అయితే మనం వాళ్ళ కష్టం చూసి ఈరోజు ఇంత ఉన్నతంగా అయినాము.
ఆ! అవును సార్. ఎందుకంటే అమ్మా నాన్న లేకుండా మనకు జీవితం అనేదే లేదు. సో, వాళ్ళ కృషిని మనం ఎప్పటికీ కూడా అది అసలు దాన్ని విలువ కట్టలేనటువంటి ఆహ్, విషయము.
లేదు సార్. నిజంగా.
సో, కాబట్టి వాళ్ళ కృషికి ఆహ్, నా పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే మా అమ్మ కూడా చాలా కష్టపడ్డది. అంటే అది ఇగ అంటే చెప్పుకునేటటువంటి విషయం కాకపోయినప్పటికీ చాలా కష్టపడి మా అమ్మ ఆహ్, మమ్మల్ని ఆహ్, ఇంత స్థాయికి ఆహ్, చదివించడం అనేది జరిగింది.
ఆ! సార్.
సో, అట్లాగే మా నాన్నగారు కూడా కొంత హెల్ప్ చేయడం అనేది జరిగింది దాంట్లో. ఇక మా మేడం గురించొస్తే ఇక పెళ్ళైన తర్వాత మనకు చాలా వాళ్ళకి కొన్ని ఆశలుంటాయి సార్.
అవును సార్. ఆశలుంటాయి సార్.
బయటకెళ్దామనో లేకపోతే ఇంకోటనో. కానీ అట్లాంటివి ఏమీ లేకుండా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి <clears throat> కోపం అనేది లేకుండా సో, సహాయ సహకారాలన్నీ అందించడం జరిగింది.
అవును సార్.
ఎందుకంటే మన ఒక ఉద్యోగం ఆ!
మీకొస్తుంది, వస్తుందని ఎప్పుడు ప్రోత్సహించేవారు. నాకు సిస్టర్ చెప్పేవాళ్ళు.
ప్రోత్సహించేవారు. ఆ! అవును సార్.
అవును సార్.
ఎందుకంటే మనం ఆహ్, ఎప్పుడో పొద్దున వచ్చేస్తాం. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాం. అప్పటి వరకు ఏదో ఫోన్‌లో కాంటాక్ట్ అయితాం తప్ప మనకాళ్ళు ఇంటికాడ జరిగేటటువంటి విషయాలను కూడా పెద్దగా ఏమన్నా ఇబ్బందులున్నా కూడా చెప్పకుండా వాళ్ళే సాల్వ్ చేసుకోవడం అనేది జరిగింది. సో, అట్లా మనకు ఆహ్, ఆహ్, వాళ్ళకు మనకు
నిజంగా సార్. వాళ్ళని జూసి మనము హాస్టల్ మేనేజ్‌మెంట్ కాదు అసలు ఇంటిని మేనేజ్‌మెంట్ చేస్తే ఏమైనా మేనేజ్‌మెంట్ చేయొచ్చు సార్.
ఆ! ఆ!
అది వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు.
ఆ! ఎందుకంటే వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందించారు. ఆహ్, వాళ్ళంటే మనకు ఇంటి నుండి బ్యాక్‌గ్రౌండ్ కొంత ఆహ్, మనీ పరంగా కాకపోయినా కూడా మెంటల్‌గా కూడా మనకు సపోర్ట్ ఉన్నప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం సార్.
సపోర్ట్ ఉన్నప్పుడే.
అది ఎవ్వరైనా. సో, మా నాకైతే ఆహ్, కంప్లీట్‌గా సపోర్ట్ అనేది ఉంది.
అవును సార్.
ఆహ్, సో, అది అట్లా దొరక
ఇంకా సార్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ నుండి మనము సార్ ప్రమోషన్‌లలో ఎలాంటి ప్రమోషన్ ఇంత చిన్న వయసులో వచ్చింది కాబట్టి సార్ మీరు social welfare officer B C welfare sorry B C welfare officer వరకు.
ఆ! B C welfare sir. B C welfare. ఆ! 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 వెళ్ళొచ్చు సార్. బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వరకెళ్ళొచ్చు. అంటే నాకు ప్రమోషన్స్ గురించి పెద్దగా ఇంకా ఐడియా లేదు.
అవును సార్.
బట్ చూడాలి ఏమవుతుందనేది.
అంతే సారు ప్రమోషను, నేను పెద్ద పెద్ద కార్లలో తిరగాలన్నా కూడా లేదు.
ఆ!
ఈవెన్ కార్లలో పిల్లగాళ్ళని తిరిగేటట్టు తయారు చేయాలని చెప్పేసి అది ఆటోమేటిక్‌గా కోరుకోకుండా వస్తది.
ఇంకా
కానీ ఒక పర్పస్ ఉంటే చాలు, లక్ష్యం ఆటోమేటిక్‌గా సాధించబడతదని చెప్పి మన silence star Chandrasekhar sir సాధించాడు.
thank you sir.
ఆహ్, Congratulations sir once again.
Thank you.
Thank you sir.
Thank you sir.
Thanks
ఆహ్, once again మా నా తరపున మీ మీరు మాకు ఆహ్, కోచింగ్ సెంటర్ తరపున సన్మానం చేసినందుకు ధన్యవాదాలు sir.
sir. Thank you sir.
Thank you sir.